ఈరోజు నిజంగా చాలా శుభదినం. ఎందుకంటే పది రోజుల క్రితం ఓబుల్రెడ్డి వారిపల్లి మేము పోయినప్పుడు అక్కడ తలుపుల మండలం ప్రజలు వచ్చి నీళ్లు లేవు, ఎండాకాలం వస్తూ ఉంది, చాలా పంటలు ఎండిపోతున్నాయి, చాలా నష్టపోతున్నామని చెప్పడం జరిగింది. దానికి గాను నేను మరియు పూల శ్రీనివాసరెడ్డి అన్న, వజ్రభాస్కర్ రెడ్డి అన్న, డిక్కి బాబు, కులశేఖర్ రెడ్డి అన్న, వివేకానంద రెడ్డి అన్న, ఇంకా తలుపుల మండలం గిరి అన్న జెడ్పీటీసీ మరియు తలుపుల మండలం నాయకులందరూ కూర్చొని ఆలోచించి మాట్లాడుకొని నన్ను పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారి దగ్గరికి పంపడం జరిగింది. దానికి వారు చాలా సానుకూలంగా స్పందించి పోండి, మీరు పోయి నీళ్లు వదులుకోండి అని చెప్పడం జరిగింది. దానికి కానీ ఈరోజు శుభముహూర్తం చూసుకొని మేమందరం కలిసి ఇక్కడికి వచ్చి ఈ గేట్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ నీళ్లు ఈ స్పీడ్తో పోతా ఉండి చూసి చాలా చాలా సంతోషం అవుతా ఉంది. ఎందుకంటే మేము ముందు అనుకున్నాం నాలుగైదు రోజులు పడుతుంది తలుపుల పోయే వరకు అని, కానీ ఈ స్పీడ్ చూస్తూ ఉంటే రెండు రోజుల్లోనే తప్పకుండా తలుపులకు చేరుకుంటుంది. అక్కడి నుంచి గాండ్లపెంట, నమ్ములపూలకుంట మీదుగా వెలుగొల్లకు పోవడం జరుగుతుంది. అంటే మన కదిరి నియోజకవర్గంలో మూడు మండ మూడు మండలాలకి ఈ నీరు పోతుందన్న చెప్పడానికి మేము ఈరోజు గర్వపడుతున్నాం. ఈ మూడు మండలాల్లో ఎన్ని భూములు ఉన్నాయో, ఎన్ని పంటలు ఉన్నాయో అవన్నీ సస్యశ్యామలం అవుతాయి. ఇంకా రాబో రోజుల్లో జగనన్న ప్రభుత్వం మళ్ళీ వస్తుంది. ఆయన ప్రభుత్వంలో వచ్చే రోజులన్నీ సస్యశ్యామలం, పంటలు, ఇంకా ఎండాకాలం ఉన్నా కానీ వర్షపాతం తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే మీరు చూసినారు, గడిచిన ఐదేండ్లు చంద్రబాబు ప్రభుత్వంలో వర్షాలు లేక ప్రజలు విలువలు లాడు లాడినారు. ఇప్పుడు జగనన్న వచ్చిన తర్వాత వర్షాలు ఎక్కువైపోయినాయి, నీళ్లు ఎక్కడికక్కడ మనకు అవైలబుల్ ఉన్నాయి. ఈరోజు అలాగే వచ్చే ప్రభుత్వం వల్ల కానీ ఇలాంటి ఇలాగే జరుగుతుంది. ఈ నీళ్లు ఈరోజు మేము వదిలిన రోజు తప్పకుండా తలుపుల, గాండ్లపెంట మరియు నబుల్పుల్కుంట మీదుగా ఆ ప్రజలకు, అక్కడ ఉండే పంటలకు తప్పకుండా ప్రాఫిట్ అవుతుంది, వాళ్ళు చాలా లాభం చేకూరుస్తుంది. ఆ పంటలు చాలా ఇది అయిపోతుందని నేను ఈ దీన్ని చెప్పుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు మేమందరం వచ్చి ఈ నీళ్ళు వదలడానికి నాకు చాలా సంతోషం ఉంది. మేమంతా సంతోషిస్తున్నారు. ఇదంతా మన జగనన్న ప్రభుత్వంలోనే సాధ్యమని ఇంకోసారి నేను మిమ్మల్ని అందరికీ ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను మర్చిపోయాను మా మైనార్టీ నాయకులు సాదత్ చాలా మంది వచ్చినారు. Chairman, municipal chairman Sadiq Basha, Rafi Naik M P P, Diwanali, ప్రతి ఒక్కరు చాలా మంది వచ్చినారు. పేర్లు చెప్పుకుంటా పోతే అందరూ పేర్లు నాయకులే. కాబట్టి ఈ రోజు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.